కార్తీక మాసం వచ్చిందంటే చాలు భక్తుల హడావుడి అంతా ఇంతా కాదు. అనేక మంది ఇండ్లలో ప్రత్యేక పూజలు, నోములు, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు, శ్రీ అయ్యప్ప స్వామి పూజలు, ఇలా అనేక విధాలుగా పూజలు నిర్వహించుకుంటారు. గ్రామాల్లో ముఖ్యంగా నోములు నోచుకుంటారు. నోములు పురస్కరించుకుని బంధుమిత్రులకు ఆహ్వానాలు పలికి తీర్థ ప్రసాదాలు అందజేస్తారు. అయితే యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో పరిధిలో గల దాసిరెడ్డిగూడెంలో బీఆర్ఎస్ నేత కునపూరి శ్రీశైలం, ఆయన సోదరుడు కునపూరి శ్రీనివాస్ నివాసంలో నోము, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమంలో ఘనంగా జరిగాయి. ప్రముఖ పురోహితులు కాలోజీ పరిపూర్ణ గారిచే నోము, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు చందపట్ల కిష్టయ్య, చిత్తాపురం మాజీ సర్పంచ్ బడికి వెంకటేష్, బడికి నాగేష్, కునపూరి మల్లేశం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పురస్కరించుకుని కునపూరి శ్రీశైలం శ్రీనివాసులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో భక్తి పారవస్యంతో రక్తి కట్టించాయి. ఈ సందర్భంగా పురోహితులు కాలోజీ పరిపూర్ణాచారి గారు మా ప్రతినిధితో మాట్లాడుతూ ప్రత్యేకంగా నోముల కార్యక్రమాలు, వాటి విశిష్టత విషయంలో అనేక విషయాలను వెల్లడించారు. నోములను జరుపుకుంటే కలుగు పుణ్యాలు, యోగక్షేమాలు, కుటుంబ ఆర్థిక వ్యవస్థ తదితర ఫలితాల విషయంలో JLTV7 channel చాలా చక్కగా వివరించారు. మరి మనందరం ఆ దృశ్యాలను చూసి పరిపూర్ణ చారి నోము విషయంలో వివరాలు వినాల్సిందే. మరి
సమర్పయామి, సింహాసర్పయామి, పాద్యోపాసర్పయామి, సమర్పయామి, సమర్పయామి, విధాన్ సమర్పయామి.
ఇది నూనె అవసరం లేదా?
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
నానిరా
ఓం భూర్భువస్వః భర్గో నెయ్యి వస్తున్నారు నిన్న అయినమ్మా అక్కడ నెయ్యి బ్రహ్మ భూర్భువస్వః. అక్షరం పట్టుకోనమ్మా. ఓం ఉపాదవస్థాదరక్షద్వారः పరమేశ్వరధ్యాతం పరమేశ్వరధ్యాత శుభాకం శుభేశ్వరమహావిష్ణురాజయః ప్రవర్తమానస్య బ్రహ్మణా దేవస్థానం విశ్వరూప కేమిడి ఎక్కడ పోయింది?
ఆయన రాలే.
బుజ్జ బావనా?
బావా
బాగా బెడ్ మీద ఆరెంజ్ కలర్ ఉండేగా, అదే ఆరెంజ్ కలర్.
అమ్మ అక్కడ దీపం పెట్టినా మధ్యలో సెంటర్లో
దీపం
పెట్టిన పెట్టిన నెయ్యి దీపం ముట్టించిన.
నెయ్యి దీపం వెలిగించారు.
దీంట్లోనా?
కళ్ళ నీళ్ళు అద్దుకోండి అమ్మా. ఓం నేత్ర చమ్యః ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై గురవే నమో నమః.
దీపం అంటే ఏమిటి?
ఓం త్వమేవ మాతా చ త్వమేవ పితా చ త్వమేవ బంధు చ మమ దేవ దేవః. ఓం పూర్ణమదః పూర్ణమిదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య.
అగ్గిపెట్టాను కదా.
నాయనా కూర్చుంటా.
స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కనులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునంట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా.
ఈడు చికాకు ఉన్నది.
స్నానం చేసి సుక్కలు చూపిస్తుంది.
ఈడ.
దైవం ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా. అర్చన తేదామా మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమ నిమ్మని కోరెదమా. ఓం నమ శివాయ. నా పేరు పారోజు పరిపూర్ణాచార్యులు, గ్రామం దాసిరెడ్డిగూడెం, రెడ్లేపక్ష భవానీ శంకర స్వామి ఆలయ అర్చకుని. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి ఒక్క telangana రాష్ట్రంలో భగవంతుని ఒక కేదారేశ్వర స్వామి వ్రతము కలదు. ఆ వ్రతము ప్రతి ఒక్క ప్రజలు వారి యొక్క యశస్సు అభివృద్ధి గురించి, ధనధాన్య ఆయుర్ ఆరోగ్యాల గురించి వ్రతము కలదు. ఈ యొక్క వ్రతం యొక్క మహిమ ఏంటంటే, పూర్వము ఆ పార్వతీదేవి యొక్క సమావేశమై రుద్రులు గణాదులు కూడా ఆ యొక్క సమావేశంలో కూర్చుండగా ఒక ఋషి వచ్చేసి పార్వతీదేవిని వదిలిపెట్టేసి ఆ యొక్క ముని శివపరమాత్మ నీకే నమస్కారం అని చెప్పేసి అడుగుతుంది. అందుకు నేను సాక్షాత్ ఈ ప్రపంచ ఎల్లా ప్రపంచాన్ని పరిపాలించే ఆ యొక్క మహాశివుని ధర్మపత్ని అయిన పార్వదేవుని నాకు ఆ విలువ లేదని చెప్పేసి ఆమె ఆ కైలాసం నుండి భూమి నుండి ఆ యొక్క భూలోకానికి వచ్చేసి గౌతమ అనే ఆశ్రమానికి వచ్చేసి ఆ గౌతమ మహాముని అడుగుతారు, ఏమమ్మా ఈ విధంగా వస్తున్నావంటే, అయ్యా నేను సాక్షాత్ ఆ పరమేశ్వరుని ఇల్లాలి అయిన పార్వదేవుని నాకు వదిలిపెట్టి ఆ పరమేశ్వరునికి నమస్కారం చేశారు, కాబట్టి నాకు ఆ యొక్క విలువ లేదు, ఆ విలువను పెంచుకోవడానికి ఏదైనా ఉందా అని చెప్పేసి అడగగా అంతలోనే ఆ గౌతమ మహాముని కూడా ఆ యొక్క అమ్మ ఇది ఒక కేదారేశ్వర స్వామి వ్రతము కలదు, ఆ వ్రతము చేస్తే ఆ పరమేశ్వరునికి సమానముగా నువ్వు నోముకుంటే నాకు నీ యొక్క ఆ యొక్క మర్యాదలు ఆ యొక్క భక్తి యొక్క చేరుకుంటని చెప్పేసి విన్నవిస్తారు. వెంటనే ఆ పార్వతీదేవి కూడా ఆ యొక్క గౌతమ మహాముని ఆశ్రమంలో ఉన్న కొలను స్నానం చేసి 21 రోజు దీక్ష తీసుకొని ఆ యొక్క గౌతమ మహాముని సాక్షిగా ఆ యొక్క పార్వతీదేవి ఆ యొక్క వ్రతము కేదారేశ్వర స్వామి వ్రతము చేస్తుంది. ఆ వ్రతం మహిమ వల్ల ఆ కేదారేశ్వర స్వామి ప్రసన్నుడై దేవి నీకు ఏమి కావాలని కోరిక అడగగా, నేను ఆ సాక్షాత్తు పరమేశ్వరుడు ఇల్లాలనై ఉండా అతనికి సమానముగా దండ ప్రమాణములు ఆ యొక్క నేను నోచుకోవడానికి అవకాశం ఇవ్వని చెప్పేసి అడగా, అప్పుడే ఆ పరమేశ్వరుడు ఆ యొక్క పార్వతీదేవికి తన శరీరంలో సగ భాగము కూడా అర్పిస్తాడు. అప్పటి నుండి కూడా ఆ శివుడు పార్వతి అర్ధ సమానము కాబట్టి పార్వతి లేనిది శివుడు లేడు, శివుడు లేని పార్వతి లేడు. కాబట్టి ఆ విధంగా ఆ పార్వతీదేవి కూడా అప్పటి నుంచి కూడా నిత్యము కూడా ఈ భక్త సమస్త కోటి కూడా ఈ యొక్క telangana ప్రాంతంలో విశేషముగా ఆ యొక్క ఇది ఆశ్వీజ మాసం పౌర్ణమి నుండి కూడా కార్తీక మాసము పౌర్ణమి వరకు కూడా పౌర్ణమి రోజు తిరగకపోతే ఆ యొక్క పునర్వసు రోజు కూడా స్వామివారి యొక్క కేదార స్వామి వ్రతము చేసుకుంటారు. ఈ యొక్క వ్రతానికి భక్తి నిష్ఠతో నియమతో 21 మర్రి ఆకులు తెచ్చేసి, 21 బూరెలు వేసేసి, 21 రకాల పుష్పాలతో 21 సార్లు ఆ యొక్క నోము దండ కట్టుకొని ఆ యొక్క బంధువు మిత్రులని ఆ యొక్క ఇరుగు పొరుగు వారు అందరూ పిలుచుకొని ఎంతో సంతోషంగా ఆ యొక్క భోజనాలు చేసేసి వారి యొక్క ఆనందంగా సంతోషంగా స్వామివారి యొక్క తీర్థప్రసాదం తీసుకొని ఎంతో సంతోషంగా ఉంటారు. వారి యొక్క భక్తి మార్గం వల్ల పాడి పంటలు, ఆయుర ఆరోగ్యాలు, పసిడి ఆ యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటివి ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి క్షేమంగా ఉంటాయని చెప్పేసి వారి యొక్క సంతోషంతో ఉంటారు స్వామి. ఈ యొక్క వారి యొక్క భక్తుల నమ్మకము విశ్వాసము కూడా ఎవరైనా ఆ యొక్క నియమము ఉల్లంఘిస్తే వారికి చాలా ఇబ్బందులు జరుగుతాయని చెప్పేసి ఆ యొక్క భగవంతుని భక్తితో ఎంత వేడుకుంటే వారి శక్తిగా సమర్పిస్తారని చెప్పేసి ఆ కేదారేశ్వర స్వామి కార్తీక మాసం అందు కానీ, పౌర్ణమందు కానీ, దశమి అందు కానీ, ఏకాదశి అందు కానీ, అమావాస్య రోజు కానీ, పంచమి రోజు కానీ, ఆ యొక్క నెల పొడుపు చంద్రుడు కనిపించిన రోజు కానీ వారి యొక్క ఒక్క నోము కాకుండా జంటగా గ్రామాలలో ఎవరి వారు నోముకుంటారని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి ఆ యొక్క కుల మతాన్ని అతీతంగా భోజనాలను పిలిచి ఆ యొక్క ఈ కార్తీక మాసంలో వన భోజనాలు కూడా పెడతారు స్వామి. ఎందుకంటే ఈ వనమాసం, ఈ కార్తీక మాసంలో వనభోజనం అనగా వారి యొక్క వాయువులో ఉన్న అనేక ఔషధ మూలికలు, పుష్పాలు ఆ యొక్క వికసిస్తాయి కాబట్టి సంతోషంగా వారు వనభోజనాలు చేసి ఆ యొక్క బంధుమిత్రులతో సంతోషం గడుపుతారు. ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి వారి యొక్క ఇంటి ఆడవిలను పిలుచుకొని కూడా బియ్యాలు, ఓడి బియ్యం పోసి ఆ యొక్క వస్త్రాలు పెట్టేసి సంతోషపరిచి సాగనంపుతాడు. ఆడవిల యొక్క ఆశీర్వచమే సకల ధనధాన్యం అని చెప్పేసి ఆ యొక్క నమ్మకంతో ఇప్పటి వరకు కూడా ఆ యొక్క భక్తులు మనోభావ నిష్ఠతో ఆ నిష్ఠతో స్వామివారి భక్తులు సేవించుకొని ఇప్పటి వరకు కూడా ఈ యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు స్వామి. ఓం కేదారేశ్వర స్వామిని నమో నమః.